హలో వ్యూవర్స్, ఈ ప్రదేశం చూస్తుంటే మీకు ఎక్కడో చూసిన ఫీలింగ్ కనబడుతుంది కదా, తెలిసిపోయింది కదా ఎక్కడ ఇది యాదగిరిగుట్ట దగ్గర రాయగిరి అనే విలేజ్. అయితే ఇక్కడ ఈ రషీద్ అనే ఒక యువ రైతు పొలంలో ఆల్రెడీ ఇక్కడ కనబడుతున్న బోర్లు ఉన్నాయి. అయితే అవి బోర్లు పోసలేవు, ఎందుకంటే అరవై డెబ్బై ఫీట్లకు వాటర్ పడ్డాయి. ఈ పై భాగంలో ఈ బ్రిడ్జ్ ఉంది కదా, రాయగిరి బ్రిడ్జ్, దీని అవతల చెరువు ఉంటుంది. ఆ చెరువులో వాటర్ ఉన్నాయి కానీ దాని ఎఫెక్ట్ అంతగా వీటిపైన లేదు ఈ బోర్లలో. ఎందుకంటే అరవై డెబ్బై ఫీట్లలో వాటర్ వాటర్ కాబట్టి జోన్ ఆఫ్ ఏరేషన్ ఏరియాలు ఉంటుంది, అన్సాచురేటెడ్ జోన్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెద్ద వాటర్ అనేది రావట్లేదు. ఎందుకంటే రైన్స్ సరిగా లేవు. ఏవైతే ఈ నల్లరేగడి కాబట్టి నల్లరేగడిలో మట్టి అణువుల మధ్య గ్యాప్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఈ పై భాగంలో ఉన్న చెరువు కూడా నల్లరేగడి మట్టి ప్రదేశం తీశారు కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా ఇయ్యదు. ఎందుకంటే పొరాసిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కానీ పర్మబిలిటీ ఉండదు కాబట్టి ఆ ఎఫెక్ట్ అనేది ఇక్కడ మనం గమనించవచ్చు. సో మరి ఇలాంటి ప్రదేశాల్లో ఎక్కడ బోరు వేయొచ్చు, మరి దొరికే అవకాశం ఉంటుందా ఉండదా అనే అంశాన్ని మనం పరిశీలించినట్లయితే ఇక్కడ ఈ గుట్ట పడుతుంది కదా, ఈ గుట్ట అనేది గ్రనైట్ హిల్. ఈ గుట్టకి మొదటి భాగంలో అంటే ముందు భాగంలో బోర్ పాయింట్ చూస్తే అవకాశాలు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి అందుకనే నేనేం చేస్తున్నా అంటే మా టీం వాళ్ళతోనే అక్కడొకటి ఆ చెట్టు దగ్గర, మళ్ళా తాటి చెట్టు ఉంది కదా అక్కడ రెండు సౌండింగ్లు చేపిస్తున్నాను. అంటే ఎక్కడైతే ఎక్కువ పాయింట్లు ఎక్కువ సౌండింగ్ చేస్తే కానీ మనం ఇక్కడ సూటబుల్ పాయింట్ని మనం దొరికించుకోవడం కష్టమవుతుంది. ఎంత మంచిగా గ్రాఫ్ వచ్చినా కూడా ఒక్కోసారి రిజల్ట్ అనేది అనుకున్నంత స్థాయిలో రావట్లేదు. ఎందుకంటే వర్షాలు లేవు కాబట్టి భూమి లోపల జలస్తరాలు చాలా వరకు ఎండిపోయాయి. పోస్తున్న బోర్లు కూడా ఆగిపోతున్నాయి. ఈ మధ్యకాలంలో అయితే ఇప్పుడు చాలా రోజుల నుంచి నడుస్తున్న బోర్లు అయితే నడుస్తున్నాయి, కానీ పోస్తున్న బోర్లు మాత్రం కొంచెం తక్కువ ఎక్కువ పోస్తున్నవి. కొత్తగా రెండించులు మూడించులు పడుతున్నవి బోర్లు వేస్తే మోటార్ ఇదే పని గారు నీళ్ళు ఎక్కడైనా పారిపోతాయేమని చెప్పి రైతులు ఏం చేస్తున్నారు, ఫైవ్ హెచ్పి సెవెన్ హెచ్పి పెట్టి అమ్మ ఇది నడిపిస్తే ఈ ఈ కష్టకాలం కూడా బాగా బాగా నడుస్తుంది అని నీళ్ళు మన భూమిలో నీళ్ళు మనకే ఉండాలి, కొత్త ఏమన్నా ఓపెనింగ్స్ ఉంటే మళ్ళీ ఓపెన్ అవుతాయి అనే ఉద్దేశం మీద వాళ్ళు కంటిన్యూస్గా మోటార్ పెట్టడంతో ఉన్న వాటర్ అంతా అయిపోయి మళ్ళా కొత్తగా అంటే వర్షాలు లేవు కదా, రీఛార్జింగ్ కండిషన్ లేవు లేదు కాబట్టి ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తున్నాయి, మోటార్ ఎండిపోతుంది. సార్ అసలు బోరే పోసలేదు, మళ్ళీ ఇంకా మేము లోతుగా వేసుకోవాలా సార్ అని చెప్పి రైతులు ఫోన్ చేసి వాపోతున్నారు. కాబట్టి మీరేం చేయాలంటే వర్షాలు వచ్చేటప్పుడు వస్తాయి అవే, రీఛార్జబుల్ ఎక్కడైతే మీ ఏరియాలో వాటర్ నిల్వ ఉంటుందో ఉండే ప్రదేశం ఉంటుందో తెలుసుకొని అక్కడ బోర్ చుట్టూ బోర్ దగ్గర ప్రాంతాల్లో ఓ ఫారం ఫండ్ లాంటివి అవి తీసుకొని బోర్ చుట్టూ బోర్వెల్ రీఛార్జ్ స్ట్రక్చర్ కనుక నిర్మించుకున్నట్లయితే అక్కడ మీకు వర్షాలు పడ్డప్పుడు వర్షాలు పడ్డ నీటిని ఇంకింపజేసుకొని ఇలాంటి కష్టకాలంలో మంచి ఎక్కువ ఈల్డ్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. రైతులందరూ గమనించి భూగర్భ జలాలని కాపాడుకునే దిశగా ప్రయత్నం చేయాలి. అందుకు మీ గ్రామాల్లో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ని సంప్రదించండి, మండల లెవెల్కి వెళ్ళండి, మీ మండల కేంద్రానికి వెళ్ళి అక్కడ ఎంసీసీ సెంటర్లో, మండల్ కంప్యూటర్ సెంటర్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీ భూమిలో ఏ విధమైన తోటలు పెట్టుకోవాలి, లేకుంటే చెట్ల మొక్కలు పెట్టుకోవాలి, భూగర్భ జలాల సంరక్షణ కోసం ఏ విధమైన స్ట్రక్చర్స్ నిర్మించుకోవచ్చు అనే అంశాన్ని వాళ్ళు మీకు చెప్తారు. దాన్ని బట్టి మీరు తీసుకుంటే ఉపాధి హామీ పథకం ద్వారా మీరు లబ్ధి పొందే ప్రయత్నం చేయవచ్చు. దీనికి కావాల్సిన అంశాలు ఏంటి మాకు ఎట్లా సార్ అంటే ఏం లేదు, మీ ఊళ్ళో ఉన్న పంచాయత్ సెక్రటరీని కానీ లేకుంటే ఫీల్డ్ అసిస్టెంట్ని కానీ సంప్రదించండి. సంప్రదిస్తే వాళ్ళు మీరు జాబ్ కార్డు లేకుంటే అప్లై చేస్తారు. జాబ్ కార్డు ఉండాలి, అక్కడ మీకు ఐదు ఎకరాల కంటే ఐదు ఎకరాల లోపు స్థలం ఉండాలి, చెట్లు పెట్టుకోవచ్చు, గిట్ల వంటి ఆదాయాన్ని పొందవచ్చు. మళ్ళీ ప్రభుత్వానికి ఒక రూపాయి కూడా తిరిగి చెల్లించే అవసరం ఎలాగో ఉండదు. అట్లా ప్రకృతి డెవలప్ అవుతుంది, మీ అవసరాలు తీరుతాయి. మనకు గవర్నమెంట్ నుండి వచ్చే పథకాలని ఉపయోగించుకున్నట్లయితే మీకు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని, ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు డెవలప్ అవుతారని కోరుకుంటూ మీ సుమన్ జియాలజిస్ట్. Thank you. నా నెంబర్ మీకు తెలుసు కదా. మీరు మీ భూములలో రైతులు చాలామంది బోర్లు వేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు అక్కడ ఎవరితే అక్కడ వేస్తున్నారు. అట్లా వేసుకోకుండా సైన్స్ వైపు అడుగులు వేయండి.
నా నెంబరు మీకు లేనట్లయితే నేను చెప్తాను దీంట్లో ఆల్రెడీ నా ఒకవేళ నా నెంబర్ లేకుండా చాలామంది చాలాసార్లు సార్ చాలా రోజుల నుంచి మిమ్మల్ని వెతుకుతున్నాము అంటున్నారు. నా గూగుల్లో కానీ యూట్యూబ్లో కనుక నా నెంబర్ నా సుమన్ జియాలజిస్ట్ అని టైప్ చేసినట్లయితే you will get my videos and you will get my phone number also. Thank you. For more videos please subscribe my channel.